హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆశ. సో ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ చేద్దాం. వంకాయలు, కొన్ని టమోటాలు ఉన్నాయి. కొన్ని కొన్ని నేను వీడియో తీయకనే హార్వెస్ట్ చేస్తుంటాను. సో ఉన్న దాంట్లో ఇప్పుడు కొన్ని హార్వెస్ట్ చేసుకుంటూ వెళ్దాం అండి. ఇక్కడ చూసారా ఈ brinjal. సో ఇంతకు ముందు ఇది కొమ్మ పూర్తిగా కింద పడిపోయింటే మా హస్బెండ్ ఇలా క్రీపర్ లాగా కట్టేసి దీన్ని ఇచ్చేశారు. సో ఇప్పుడు ఇందులో రెండు ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేద్దాం. సో ఇది మా వదిన గారు ఇచ్చిన బాస్కెట్. సో ఫస్ట్ హార్వెస్ట్ మీ బాస్కెట్ నుంచి మొదలెడుతున్నా. సో బయట మా హస్బెండ్ బయటకు వెళ్ళారు, ఇంతకు ముందు వచ్చారు. సో కూర వండడానికి ఏమి లేవు, సో అందుకోసమే వంకాయలు తెంపుతున్నా. చూసారా, వచ్చాయి. ఇటువైపు ఉంది. సో ఒకే కొమ్మలోనే రెండు వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇటువైపు కూడా ఉన్నాయి ఇంకా రెండు. ఇవి కూడా తెంపేస్తా. అండ్ ఇదైతే ఇది ఎగ్ సీడ్ కానీ వదిలేశారు, ఎగ్ brinjal. సో దీని పక్కన ఉండేది ఇది ఒకటి తెంపుకుందాం. అండ్ ఇది కూడా తెంపేస్తున్నా. మాకు ఈ వీక్స్కి మా నలుగురికి సరిపోయే అన్ని వస్తాయండి. ఇంకా టమోటాస్ ఉన్నాయి, అవి తెంపేస్తాను. ఇంకా 2 ఉన్నాయి ఇటువైపు, అవి కూడా తెంపేస్తా. చూసారా, మనకి పూత కాయ వచ్చినప్పుడు వాటర్ మాత్రం చూసుకొని కంపల్సరీ ఇవ్వాలి. డ్రై అవ్వడానికి చేయకూడదు. అప్పుడు ఏమవుతుందంటే కాయ ఒక్కిపోయి కుళ్ళిపోయి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం వాటర్ అనేది కరెక్ట్గా ఇస్తూ ఉంటే మనకి ఇట్లా పూత వచ్చి కాయలన్నీ నిలుస్తాయి. సో అండ్ అలాగే టమోటాలు ఉన్నాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం. చూరా, నేను ఇలా పట్టుకుంటేనే ఊడిపోతున్నాయి. ఈ వీక్ వినాయక చవితి వల్ల సంత చేయలేదు బయట. సో ఇవే మాకు ఈ వీక్ అంతా వస్తాయి. 3 టమోటాస్ వచ్చాయి, ఇంకా అటువైపు ఉన్నాయి, అవి కూడా తెంపేస్తాం.
ఇక్కడ చూసారా, ఇలా దోరగా ఉన్నా కూడా తీసేసుకోండి, లేకపోతే ఇలాంటి దోమలు అలాంటివి వచ్చేసి కొట్టేస్తుంటాయి, పక్క పెట్టేస్తాయి. అందుకని నేను అప్పటికప్పుడు ఉన్నట్లలా తెంపేస్తుంటాను. అందుకే హార్వెస్ట్ వీడియోస్ కూడా తక్కువ పెడుతుంటాయి ఈ మధ్య. అండ్ ఇక్కడ లోపల కూడా ఒకటి ఉంది. సో చెర్రీ టమోటాస్ అయితే మా పిల్లలు అలాగే వచ్చి డైరెక్ట్గా తింటారండి. సో అందుకైతే అవి తీయను, వాళ్ళకి అలా చెట్లో పీక్కొని తినడం చాలా ఇష్టం. అండ్ ఇక్కడ కూడా ఒకటి brinjal ఉందా, ఇక్కడ ఉంది. సో మనం వాటర్ సరిగ్గా ఇవ్వకపోతే ఇలా లీవ్స్ అన్ని ఎల్లోగా అయ్యి డల్ అవుతుంటాయి. ఒకసారి చూసుకొని ఎరువు ఇచ్చి వాటర్ ఇవ్వాలి. మన ఇంట్లో ఉండే ఏదైనా కానీ బియ్యం పిండి కానీ ఏదైనా లిక్విడ్ బియ్యం కడిగినవి, బ్యాళ్ళు కడిగినవి, కిచెన్ వేస్ట్వి వాటర్ ఒక కంటైనర్లో ఉంచి 1 వీక్ తర్వాత అలా మనము స్టోరేజ్ చేసి పెట్టుకొని ఇస్తుంటే మనకి కాయలు అనేటివి ఎక్కువ వస్తాయి. అండ్ ఇక్కడ దాళంబర అంతా పూత వచ్చింది, చూడాలి. లాస్ట్ ఇయర్ ఒక 10 ఫ్రూట్స్ వచ్చిండే, ఈ ఇయర్ ఎన్ని వస్తాయి చూడాలి. సో నిన్న నాకు ఈ పైకి వచ్చి వాటర్ ఇవ్వడానికి టైం కుదరలేదు, వాటర్ ఇవ్వలేదండి, అందుకే కొద్దిగా డల్గా ఉన్నాయి. సో వాటర్ ఇస్తే మళ్ళీ అన్ని మామూలు స్థితికి వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, ఇది బీన్స్ చెట్టు అండి. నేను కిచెన్ వేస్ట్లో వచ్చే బీన్స్ సీడ్స్ అనేటివి వైట్గా ఉంటాయి కదా, అవి డైరెక్ట్ అలాగే వేసింటే మనకి ఇక్కడ చూసారా కాయలు అన్నీ అప్పుడే రెడీ అవుతున్నాయి. పూత వచ్చి పిండి అన్ని చాలా అంటే చాలా హెల్తీగా వచ్చినది, చాలా యాక్టివ్గా ఉంది కూడా. అండ్ ఇది చెట్టు చిక్కుడు సీడ్స్ ఉన్నాయి, ఇవి హార్వెస్ట్ చేసేద్దామా? హార్వెస్ట్ చేసేసి కొద్ది రోజు ఎండకేసి మళ్ళీ మనం స్టోరేజ్ చేసుకోవాలి. డైరెక్ట్ అలాగే పెట్టుకోకూడదండి, అవి పుచ్చిపోతాయి కాబట్టి కొద్ది రోజులు మనం ఓపెన్ చేసి ఎండకు పెడితే మనకి ఒక 6 మంత్స్ 7 మంత్స్ అయినా కూడా మనకి సీడ్ అనేది చెడిపోదు, లేకుంటే పురుగు పట్టేస్తుంటది. సో ఇవన్నీ మీకోసమే, మా హస్బెండ్ మీకు గివ్ అవేలో ఇస్తారు. సో ఇవన్నీ తీసేస్తున్నా. ఇది అలాగే ఉంచినా కూడా ముక్క గ్రోత్ కాదండి. సో అందుకని రెడీ అయిన తక్షణమే మనం దీన్ని తీసేస్తుండాలి. సో ఇందులో అయితే ఇంకా పిందులు ఉన్నాయి, ఇవి ఆరచేద్దాం. సో ఇది కూడా చేసేస్తాను, కొంచెం ఎల్లోగా అవుతుంది. సో ఇది పెద్ద గ్రో బ్యాగ్లో పెట్టినదండి, ఇది ఫస్ట్ హార్వెస్ట్. సో ఈ టమోటాలు తీసేస్తున్నా.
ఇది కొంచెం పలుగ్గా అయింది, దీన్ని కూడా తీసేస్తున్నా. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇదైతే చెట్టు కూడా వంగిపోతుంది. సో చూసారండి, ఇన్ని వచ్చినాయి హార్వెస్ట్కి టమోటాలు, వంకాయలు అండ్ చెట్టు చిక్కుడు సీడ్స్. సో ఇదేనండి ఈరోజు మా హార్వెస్ట్. ఉంటానండి, బాయ్ అండి, హ్యాపీగా.